వన్ టౌన్ సిఐ గారికి ఆ, విజ్ఞప్తి చేస్తున్నాను. నేను వీడియోస్ కూడా సబ్మిట్ చేస్తాను. ఆ వీడియోస్ ద్వారా మీరు ఏమైతే ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన్ని ఆ, ఖచ్చితంగా ఆ సస్పెక్ట్ని పట్టుకొని మా ముందు నిలబెడతారని ఆశిస్తున్నాను. నా పేరు అబ్దుల్ ఖాదరు. నేను ఇక్కడ ఓఎన్ విఠల్ కంపౌండ్లో వ్యాపారం చేసుకుంటున్నాను. నా గోడౌన్ ఉంది ఇక్కడ. నేను సీసీటీవీ కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేశాను. ఆ, ఈ నెల ముప్పై ఒకటో తారీఖు రాత్రి పది గంటలకు, పది గంటల పద్దెనిమిది నిమిషాలు ఆ టైంలో ఎవరో గుర్తు తెలియని ఒక వ్యక్తి వచ్చి నా సీసీ కెమెరాల మీద ఆ, ఆయిల్ చల్లి వెళ్ళాడు. ఆయిల్ చల్లి వెళ్ళింది మేము చూసుకున్నాము. దాన్ని క్లీన్ చేయక అట్లే వదిలేసాము. కానీ అది ప్లాన్ చేసి ఆయిల్ చల్లాడు అనేది ఈరోజు మాకు తెలిసింది. ఈరోజు మా పండగ, రంజాన్ పండగ, ఈద్ ఉంది. ఈరోజు ఎవ్వరూ లేని సమయంలో, కంపౌండ్లో ఎవ్వరూ లేని సమయంలో అదే వ్యక్తి, ఆయిల్ చల్లిన వ్యక్తి సేమ్ డ్రెస్, సేమ్ హెల్మెట్ ఆ, తో వచ్చి నా అంగడికి నిప్పు పెట్టిపోయాడు. ఈ కంపౌండ్లో దాదాపు పదహైదు నుంచి ఇరవై మంది షాపులు ఉన్నాయి. ఆ, అందరూ చేసుకొని తినే వాళ్ళు ఉన్నారు. ఒక్క నా షాప్ వల్ల చాలామంది షాపులు కూడా కాలిపోయే ప్రసక్తి ఆ, ఇది వచ్చే సిచ్యువేషన్ ఉండేది. సో ఇంత కసిగా నా షాప్ మీద సి- కేవలం నా షాప్ మీదే వచ్చి ఆయన నిప్పు పెట్టి వెళ్ళాడు. అది కూడా ప్రీ ప్లాన్డ్గా ముప్పై ఒకటో తారీఖు వచ్చి ఆయిల్ చల్లాడు. ఈరోజు పండగ ఉన్న రోజుల్లో ఎవరు ఉండరు అని గమనించుకున్న సమయంలో ఆయన వచ్చి ఆ, అదే సేమ్ డ్రెస్, సేమ్ హెల్మెట్తో వచ్చి నిప్పు పెట్టిపోయినాడు. ఆ వీడియోస్ అన్నీ నా కెమెరాలో రికార్డ్ అయినాయి. ఆ క్యా ఆ వీడియోస్ అన్నీ నేను ఎస్పీ గారికి, ఆ, మన ఆదోని డిఎస్పి గారికి సబ్మిట్ కూడా చేస్తాను. దయచేసి ఆ వ్యక్తి ఎవరో, అది ఆయన ఎందుకు చేశాడో ఆయన్ని పట్టుకొని మా ముందు నిలబెట్టాల్సిందిగా అని కోరుతున్నాను మీకు.
దాదాపు ఎంత నష్టం, ఆస్తి నష్టం జరిగింది?
ఇప్పుడు ఆయన నిప్పు పెట్టిపోయింది దాదాపు ఒక ఐదు లక్షల వరకు న- నష్టం వచ్చిందండి మాకు.
ఎక్కడ లొకేషన్?
ఇది లొకేషన్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ పక్కన ఒక కంపౌండ్ ఉంది, ఓఎన్ విట్ట ఆ, మన బ్రిడ్జ్ దగ్గర post office, main head post office దగ్గర.
Yeah yeah post office? Yeah bridge? పాత బ్రిడ్జ్.
ఆ, పాత బ్రిడ్జ్ పాత బ్రిడ్జ్ దగ్గర హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, హెడ్ పోస్ట్ ఆఫీస్ పక్కలో ఓఎన్ విఠల్ కాంపౌండ్ అని. ఆ, దాదాపుగా మేము పది సంవత్సరాల నుంచి ఇక్కడే, పది పదహైదు సంవత్సరాల ను- ఆ, పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడే వ్యాపారం చేసుకుంటున్నాము. ఆ, గోడౌన్ వచ్చేసి విఠల్ కాంపౌండ్లో ఉంది. ఆ, స్పెసిఫిక్గా గోడౌన్నే వచ్చి ఇక్కడ ఎవరూ లేని సమయంలో స్పెసిఫిక్గా ఆ, గోడౌన్నే నిప్పు పెట్టిపోయాడంటే నా మీద కసి ఏదో ఉంది అని చెప్పేసి నాకు అర్థమవుతుంది. దయచేసి నేను ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఆ, మరియు వన్ టౌన్ సిఐ గారికి. నా పేరు అబ్దుల్ ఖాదర్ జిలానీ, సన్ ఆఫ్ వైఎండి ఇసాక్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.